మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం సరికాదని పిఎసిఎస్ చైర్మన్ రావూరి రాధాకృష్ణ నాయుడు వెంకటాచలంలోని చౌటపాలెం ప్రాథమిక వ్యవసాయ కేంద్రంలో విలేకరుల సమావేశం నిర్వహించి మీడియాతో మాట్లాడారు. కూటమి వాగ్దానాలు 100% నెరవేర్చామన్నారు. 4 ఉచిత గ్యాస్ సిలిండర్లు, స్త్రీలకు ఉచిత బస్సు సౌకర్యం, అన్నదాత సుఖీభవ ఇప్పటికే పంపిణీ చేశామని ఆయన పేర్కొన్నారు. రైతులకు యూరియా పార్టీలకు అతీతంగా అందించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు రాధాకృష్ణారెడ్డి, సర్వేపల్లి నీటి సంఘం అధ్యక్షుడు చల్లా నాగార్జునరెడ్డి పాల్గొన్నారు.
మాజీ శాసనసభ్యుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వెంకటాచలంలో వైసీపీ కార్యాలయాన్ని ఓపెన్ చేసేదానికి మరియు 17 మెడికల్ కాలేజీలు పీపీపీ మోడల్లో ఏర్పాటు చేసేదానికి వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమంలో ఈ వెంకటాచలంలో పర్యటించడం జరిగింది. ఆయన పర్యటించిన తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్లో తెలుగుదేశం పార్టీ వారు సూపర్ 6 అనేటువంటి కార్యక్రమం తీసుకొచ్చారు, అది ఏది కూడా ప్రజలకి అందలేదు అని చెప్పాడు. ఇది చాలా శోచనీయం. ఆయన అబద్ధాలు ఆయన నోటిగుండా ఎట్టొస్తాయంటే అసలు ప్రజలకి ఏం తెలియదు, ఈయనే ఒక పెద్ద గౌతమ బుద్ధుడి మాదిరిగా ఈయన చెప్పినట్టు ఏంటారు అనుకుంటాడు. సూపర్ 6లో ఇప్పటికే మొట్టమొదట పథకం కింద 4,000 రూపాయలు పెన్షన్ ఏదైతే ఎన్నికల వాగ్దానంలో చేశారో అది మొట్టమొదటి సంతకం దాని మీద పెట్టి వెనక 3 నెలలతో కూడా కలిపి ఒకటే షాట్తో 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అది చూశాడో లేదో, ప్రజలు చెప్పుకుంటే విన్నాడో లేదో తెలియదు. రెండోది, గ్యాస్ సిలిండర్లు ఇప్పటికే 4 సిలిండర్లు ప్రజలకు అందజేయడం జరిగింది. మూడోది, ఉచిత బస్సు కార్యక్రమం ఏదైతే స్త్రీలకు చెప్పారో అది తక్షణం అమలు చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు ఏదైతే చెప్పారో అది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి అమలు చేయడం జరిగింది. నాలుగోది యూరియా అని చెప్పి ఇంకా 2 కార్యక్రమాలు అయితే ఇంకా కొనసాగల. నిరుద్యోగ భృతి ఒకటి, ఆడబిడ్డ నిధి ఒకటి. ఏంటంటే రాష్ట్ర బడ్జెట్ చాలా లోటు బడ్జెట్తో మీరంతా ఉండింది, అరిటాకు నాకినట్టు నాకేసిపోయినారు, ఏడ మిగిలింది ఏమీ లేదు. ఈ డబ్బులతో పెన్షన్కే ఈ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి 33,000 కోట్లు ఇవ్వాల్సి వస్తుంది. రాజకీయ నాయకుడిగా ఎక్కడ కూడా రైతు సేవా కేంద్రంలో మా ఒక్క కార్యకర్త కూడా కూర్చునే పరిస్థితి లేదు, కూర్చోవద్దని మా నాయకుడు చెప్పాడు. అందరికీ పార్టీలకు అతీతంగా యూరియా డిస్ట్రిబ్యూషనే మా ధ్యేయం. ఆ రిజల్ట్స్ లో నేను గెలిస్తే గ్రామంలో ఎవరైతే తెలుగుదేశం పార్టీ ఓట్లేశారో వాళ్ళందరినీ తరిమి తరిమి కొడతా, ఆ దేవుడు కూడా కాపాడలేడు మిమ్మల్ని అనేటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నువ్వు అధికారం కోల్పోయినావు. అయినా తెలుగుదేశం పార్టీ నాయకుడు కానీ, మా శాసనసభ్యుడు కానీ, మా ముఖ్యమంత్రి కానీ మేము గెలిచామని చెప్పేసి మిమ్మల్ని అందరినీ ఏమైనా తరివేశామా? మా టైంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు తుఫాన్కి అట్ట చేస్తాడు ఇట్ట చేస్తాడు. అయ్యా, నీ టైంలో చాలా తుఫాన్లు వచ్చినాయి స్వామి. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టకపోతే అప్పటి ముఖ్యమంత్రిగా నువ్వు ఉండి నీ జిల్లాలో ప్రాజెక్టు కొట్టకపోతే నువ్వు ఆ ప్రాజెక్ట్ సాయి తిరిగి చూడలా. ఆ ప్రాజెక్ట్ కింద పశువులు ఎన్ని చనిపోయినాయి, మనుషులు ఎందుకు చనిపోయినారు? ఆవేదన చెందినా కూడా నేను వస్తే మనుషులు వస్తారు, మనుషులు రాక ఏమొస్తారు ముఖ్యమంత్రి వస్తే? ఏ నీ ముఖ్యమంత్రి 2 ఏళ్ల నుంచి లేడు, సోమశిల ప్రాజెక్టు నిండలేదా, తెలుగు గంగ ప్రాజెక్టు నిండలేదా, వానలు రాలేదా? ఏంది నీ కథలు? ప్రకృతిని గురించి మా ముఖ్యమంత్రి నీ వాన వచ్చేది ఏంది, ఇంకొక ముఖ్యమంత్రికి వాన రాంది ఏంది? ఈయన అవాకులు చవాకులు వెళ్తే ఏడు వినేదానికి సిద్ధంగా ఎవరు లేరు. 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్ తీర్చిదిద్దడం జరిగింది. వెంకయ్యనాయుడు గారు తెచ్చిన శాసనసభ్యులు దాని మీద ఎక్కువ కృషి చేసి దానిని మంచి హాస్పిటల్గా పేదవారికి పనికొచ్చే విధంగా తయారు చేయడం జరిగింది. గృహ నిర్మాణం పేదవారికి ఇచ్చారు, ఎస్సీ ఎస్టీలు కట్టుకోలేకుండా ఇచ్చారు. దాంట్లో థర్డ్ ఆప్షన్ ఒకటి మీరు క్రియేట్ చేసి ఆడ బేసు మట్టాలు కూడా కట్టకుండా పునాదులు లేకుండా తీనాడ పారేసేసి దాదాపు 8 కోట్లలో ఇది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.